జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక సంస్కరణలను, మార్పులను తిరగదోడుతున్న చంద్రబాబు ప్రభుత్వము ముఖ్యమైన రివర్స్ టెండరింగ్ను కూడా తిరగదోడింది. అంటే ఇక్కడ డబ్బులు బాగా ఉన్నాయన్న విషయం చంద్రబాబుకు బాగా తెలుసు. ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, దీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేశారు, దీర్ఘకాలం ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు. ఆయన రాజకీయ జీవితం ప్రారంభంగా ఉన్నప్పటి నుంచి ఈ ఆర్థిక అంశాలలో ఆయనకి చాలా ఆసక్తి ఉన్నది. ప్రభుత్వం నుంచి ఎలా, ఖజానా నుంచి ఏ విధంగా డబ్బులు గుంజుకోవాలన్నది ఆయనకి చాలా ఆసక్తి. అలాగే టెండరింగ్, రివర్స్ టెండరింగ్ ఇలాంటివన్నీ ఆయన కుదరదు. ఆయనకి ఏంటంటే డబ్బులు రావాల్సింది, డబ్బుల ప్రవాహం తగ్గితే ఆయనకి నిద్ర పట్టదు. రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ బాబు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎం జీవో ఎంఎస్ నెంబర్ నలభై. ఈ రివర్స్ టెండరింగ్ ద్వారా జగన్ పాలనలో ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకు ఏడు వేల ఐదు వందల కోట్లకు పైగా ఆదాయం విషయము మనకందరికీ తెలుసు. అంటే ఏ విధంగా ఆదాయమో కూడా మనం చూద్దాము. వంద కోట్లు అంతకంటే ఎక్కువ విలువైన పనులు టెండర్ జ్యుడిషియల్ ప్రివ్యూకు పంపించేవారు. అంటే జ్యుడిషియల్ ప్రివ్యూలో ఓకే అయితేనే ముందుకు వెళ్ళేవారు. ఒక కోటి అంతకంటే విలువైన టెండర్ల పనులు రివర్స్ టెండరింగ్లో టెండర్లు వేసేవాళ్ళు. అత్యంత పారదర్శక టెండర్లలో పాల్గొనేందుకు కాంట్రాక్టర్లు పోటీ పడి పోటాపోటీ పడేవాళ్ళు. కాంట్రాక్ట్ విలువ కంటే తక్కువకే పనులు చేసేందుకు ముందుకు వచ్చిన కాంట్రాక్టర్లు యాభై తొమ్మిది నెలల్లో మూడు వేల మూడు కోట్ల అరవై లక్షల నాలుగు వందల నలభై ఎనిమిది మూడు లక్షల అరవై వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన యాభై తొమ్మిది నెలల్లో మూడు లక్షల అరవై వేల నాలుగు వందల నలభై కోట్ల విలువైన నాలుగు లక్షల ముప్పై ఆరు వేల నూట అరవై నాలుగు పనులకు టెండర్లు నిర్వహించిన ప్రభుత్వం. ఇక పాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పద్ధతిలో ఖజానా దోచేందుకు సిద్ధమైన బాబు సర్కార్. మళ్ళీ పాత పద్ధతి, వెనుకటి గుణమేలమాను వినురా సుమతి అంటాం కదా, కుక్కతోక వంకరలాగా మళ్ళీ పాత పద్ధతికి వెళ్ళిపోయారు అనమాట. మెరుగైన వ్యవస్థలను ఆయన యాక్సెప్ట్ చేయరు. ఆయన ఏంటి స్విస్ ఛాలెంజ్ దాన్ని కోర్టులు కొట్టేసినా కానీ ఆయన స్విస్ ఛాలెంజ్ పద్ధతిని అనుసరించడానికి కూడా వెనుకాడాడు. కేవలం టెండర్ల వ్యవస్థను నీరుగార్చి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రభుత్వ ఖజానా నుంచి సుమారు ఇరవై వేల కోట్లను దోచేశారు. ఆ అవినీతికి మచ్చు తునకలు ఏంటో మనం చెబుదాం. టీడీపీ హయాంలో పోలవరం హెడ్ వర్క్స్ ప్రధాన కాంట్రాక్టర్ ట్రాన్స్ట్రాయ్ నుంచి రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల విలువైన పనులకు అరవై సి కింద తొలగించి రామోజీ కుమారుడు వియ్యంకుడికి చెందిన నవయుగ సంస్థకు నామినేషన్ పద్ధతిలో చంద్రబాబు ఇచ్చాడు. పోలవరం హెడ్ వర్క్స్ జల విద్యుత్ కేంద్ర పనులను నవయుగకు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం అధిక ధరకు మూడు వేల రెండు వందల పదహారు కోట్లకు అప్పగించాడు చంద్రబాబు. పట్టిసీమ టెండర్లలో రెండు వందల యాభై నాలుగు పాయింట్ రెండు వందల యాభై ఏడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల లూటీ అని రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో క్యాగ్ నివేదిక ఇచ్చిన విషయం కూడా కొంతమందికైనా తెలిసే ఉంటుంది. వైకుంఠపురం బ్యారేజీ పనుల వ్యయాన్ని నాలుగు వందల కోట్లు పెంచేసి పదమూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం అధిక ధరలకు నవయుగ దారాదత్తం చేశాడు.
సీఎం రమేష్కు నాలుగు వేల కోట్ల విలువైన కాంట్రాక్ట్ పనులు ఇచ్చి దోచిపెట్టారు. వారం వారం పోలవరం అంతా బోగస్, కమిషన్ కోసమే పోలవరాన్ని వాడుకున్నారు అని బాబు వాడుకున్నాడు బాబు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మేమే నూట యాభై కోట్లు ఇచ్చాము పోలవరం కాంట్రాక్టర్ రాయపాటి సాంబశివరావు కుమారుడు రంగారావు గారు పబ్లిక్గా ప్రజల ముందుకు వచ్చి వీడియోలో చెప్పిన విషయం మనకు తెలిసిందే కదా. చంద్రబాబు గారు పనులు ఇలాగే ఉంటాయి. చంద్రబాబు గారు తాను చేసే తప్పులని ఇతరులకు నెట్టేస్తాడు, ఏదైనా మంచి జరిగితే తానే ఆపాదించుకుంటాడు. అంటే ఆయనకి ఆ టాక్టిక్స్ బాగా ఉంది. వ్యూహ వ్యూహకర్త అంటామా ఏమంటాం, వాళ్ళ వెనక ఉండే మీడియా పెద్దల వ్యూహకర్తలు. ఏది ఏమైనా A P people are not in safe hands, they are not in safe hands, they are not in safe hands, అది మాత్రము చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వము కాలకూట విషయంలాగా తయారవుతుంది రోజు రోజుకి.